Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. రెండు అంశాల మీద పదే పదే మనం వీడియోలు పెట్టిన వాట్సప్లలో వాటికి సంబంధించిన అబద్ధపు ప్రచారాలు సర్క్యులేట్ అవుతూనే ఉన్నాయి. ఒక అంశం కమ్యూటే కమ్యుటేషన్ ఆఫ్ పెన్షన్, అంటే నలభై శాతం పెన్షన్ అమ్ముకునే విషయంలో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది, మీరు ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగస్తులు పండగ చేసుకోవచ్చు అనే వీడియో. అరవై ఐదేళ్లు దాటిన తర్వాత ఐదు శాతం పెంచుకుంటూ పోవటాన్ని కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది అన్న ఒక వాట్సాప్ మెసేజ్ రాధాకృష్ణ అనే పేరుతో వచ్చింది. అది పదే పదే సర్క్యులేట్ చేస్తుంటారు. మళ్ళీ ఫోన్ చేసిన తర్వాత సార్ పలానా గ్రూపులో వచ్చింది, ఇది నిజమేనా అని అడుగుతుంటారు. ఈ రెండు పచ్చి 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 అబద్ధాలు. ఏవైతే కమ్యుటేషన్ ఆఫ్ పెన్షన్లో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది అన్నది శుద్ధ అబద్ధం. అలాగే అరవై ఐదేళ్లు నిండిన తర్వాత ప్రతి ఐదు సంవత్సరాలకు ఐదు శాతం పెన్షను పెంచడాన్ని కేంద్ర ప్రభుత్వం ఒప్పుకుంది అని ఒక వాట్సాప్ మెసేజ్ ఉంది. అది కూడా వందకు వంద శాతం అబద్ధం. పెన్షన్లో నలభై శాతం అమ్ముకునే విషయంలో నేను నాలుగు నెలల క్రితం చాలా డీటెయిల్డ్గా రెండు వీడియోలు పెట్టా. అయినా ఇప్పుడు మళ్ళీ కొత్తగా పాత వీడియోనో కొత్త వీడియోనో నాకు ఐడియా లేదు, కానీ ఒక వీడియోలో కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది కమ్యుటేషన్ ఆఫ్ పెన్షన్ను పన్నెండేళ్లకే తిరిగి ఇచ్చే అంశాన్ని, దాని మీద ఇంకా కేంద్ర ప్రభుత్వం పెన్షన్ కమ్యుటేషన్ చేస్తారో వాళ్ళందరూ పండగ చేసుకోవచ్చు అని అన్నారు. ఎందుకు చెప్తున్నాను, ఎందుకు అంత కోపం వచ్చింది అంటే, ఆ వీడియోలో సుప్రీంకోర్టు తీర్పిచ్చింది అని రెండు కేసు నెంబర్లు వెరిఫై చే రెఫర్ చేశారు. నిజానికి ఆ రెండు కేసు నెంబర్లు రామ్ స్వరూప్ జిందాల్ అనే ఆయన Punjab and Haryana state government మీద వేసిన కేసు, అది హర్యానా హైకోర్టులో వేసిన case, C W P number two four nine zero. ఇంకొక case C W P number eight two double two. Two four nine zero C W P number two four nine జీరోలో తొమ్మిది రెండు ఇరవై రెండు వేల ఇరవై నాలుగున తీర్పు వచ్చింది. C W P number eight two double టూలో fifteen four two thousand twenty ఫోర్లో తీర్పు వచ్చింది. ఎవరు వేశారు? రామ్ స్వరూప్ జిందాల్ అని ఆయన వేశారు. ఈయన ఎవరు? పంజాబ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగి. కేసు ఎవరి మీద వేశారు? పంజాబ్ రాష్ట్ర పంజాబ్ అండ్ హర్యానా రాష్ట్ర ప్రభుత్వం మీద వేశారు. దీని మీద ఏదన్నా రికవరీ ఉంటే చెయ్య చెయ్యొద్దు మీరు అని హైకోర్టు స్టే కూడా ఇచ్చింది. అయితే పంజాబ్ అండ్ హర్యానా ప్రభుత్వం స్టేను ఎత్తివేయండి అని కోరుతూ సుప్రీంకోర్టులో కేసు వేస్తే సుప్రీంకోర్టు హైకోర్టు ఇచ్చిన స్టే మీద రాష్ట్ర ప్రభుత్వం అభ్యర్థనని అంగీకరిస్తూ స్టే ఇచ్చి పన్నెండు సంవత్సరాలకే కమ్యుటేషన్ ఆఫ్ పెన్షన్ తిరిగి చెల్లించాల్సిన అవసరం లేదు అని ప్రభుత్వం వేసిన తీర్పు మీద స్టే ఇచ్చింది సుప్రీంకోర్టు. ఇది జరిగిన నిజాలు. ఈ two four nine zero eight two double two అన్న కేసు నెంబర్లు పంజాబ్ రాష్ట్ర ప్రభుత్వం మీద పంజాబ్ అండ్ హర్యానా హైకోర్టులో వేసిన కేసులు. సుప్రీంకోర్టు ఎక్కడి నుంచి వచ్చింది? సుప్రీంకోర్టులో అసలు కేసు ఎక్కడుంది ఈ రెండు నెంబర్లతో? పండగ ఎందుకు చేసుకోవాలి? అసలు ఆర్డర్ వస్తే కదా పండగ చేసుకునేది. రెండోది, అసలు కమ్యుటేషన్ ఆఫ్ పెన్షన్ అంటే ఏంటి? కమ్యుటేషన్ పెన్షన్ మీద ఈ తగాదా ఎందుకు వచ్చింది? దీని మీద ఇటీవల మన్మో నరేంద్ర మోడీ గారు జేసీఎం సభ్యులతో యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ విధానాన్ని అనౌ అనౌన్స్ చేసే సందర్భంలో నిర్వహించిన మీటింగ్లో ఆర్థిక శాఖ కార్యదర్శి జేసీఎం సభ్యులతో ఏమన్నారు అన్న విషయం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే జనరల్గా మనం అరవై సంవత్సరాలకు రిటైర్ అయితే మనకి మనకి చివరి నెల జీతం కానీ పది నెలల యావరేజ్లో ఏది ఎక్కువ ఉంటే ఆ జీతంలో బేసిక్ పేలో ఫిఫ్టీ పర్సెంట్ పెన్షన్ బేసిక్గా నిర్ణయించబడుతుంది. ఆ పెన్షన్ బేసిక్లో నలభై శాతం వరకు అమ్ముకునే వెసులుబాటు ప్రభుత్వాలు కల్పించింది. సపోజ్ నా జీతం ఇరవై వేలు బేసిక్, నా జీతం బేసిక్ ఇరవై వేలు అనుకోండి, నాకు పెన్షన్ బేసిక్ ఎంత అవుతుంది? పదివేలు అవుతుంది. ఈ పెన్షన్ బేసిక్ పదివేలలో నాలుగు వేల వరకు అమ్ముకునే వెసులుబాటు ఆ రోజు ఆ రిటైర్ అయిన ఉద్యోగికి ఉంటుంది. ఇది కంపల్సరీనా అంటే కాదు. సార్ నలభై శాతం కంపల్సరీగా అమ్మాలా? కాదు. మీరు పది అమ్ముకుంటారో ఇరవై అమ్ముకుంటారో ముప్పై అమ్ముకుంటారో అది మీ ఇష్టం.
అమ్ముకోవాల్సిన అవసరం లేదు సార్, నాకొద్దు, అట్లాగే ఉంచుకోండి. రెండో అంశం ఏంటి, ఒకవేళ అమ్మిన తర్వాత పదివేలలో నలభై శాతం నేను అమ్ముకున్నాను అంటే నాలుగు వేల రూపాయలు అమ్మాను. ఎంత మిగిలింది? ఆరు వేలు నా బేసిక్ మిగిలింది. కానీ డిఏ ఇచ్చేటప్పుడు one percent two percent D A announce అయితే ఆ డిఏ పెన్షన్ బేసిక్ పదివేల మీద, అంటే అమ్మటానికి ముందున్న పెన్షన్ మీదనే డిఏ క్యాలిక్యు క్యాలిక్యులేట్ చేసి ఇస్తారు. అరవై ఏళ్ళకి నేను పెన్షన్ అమ్ముకుంటే డెబ్భై ఐదేళ్లకి తిరిగి నా పెన్ అమ్ముకున్న పెన్షన్ని పునరుద్ధరిస్తారు. కానీ మనకిచ్చే డబ్బులు పన్నెండేళ్లకే ఇస్తారు. మనకు డబ్బులు క్యాలిక్యులేట్ చేసి ఇచ్చేటప్పుడు పన్నెండేళ్లకే ఇస్తారు. ఇప్పుడు ఎంత ఉంది రూలు అని అంటే, సపోజ్ నేను ఇందాక ఉదాహరణలో చెప్పినట్లుగా పదివేలు నా పెన్షన్ బేసిక్ అయితే నాలుగు వేలు నేను అమ్మితే నాలుగు వేలు ఇంటూ నా అరవై ఏళ్ళు వచ్చే నాటికి రూపాయికి ఎనిమిది రూపాయల పంతొమ్మిది పైసలు ఇస్తున్నారు. ఇప్పుడు నాలుగు వేలు ఇంటూ ఎనిమిది పాయింట్ ఒకటి తొమ్మిది ఇంటూ పన్నెండు వేసి ఎంత డబ్బులు అయితే వస్తాయో ఆ డబ్బులు మనకిస్తారు. ఇది రూలు. ఇప్పుడు తగాదా ఏంటి అని అంటే, మనకు ఒకటి మూడు పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి నుంచి ఒకటి తొమ్మిది రెండు వేల ఎనిమిది వరకు మనం అరవై ఏళ్ళకి మామూలుగా రిటైర్ అవుతున్నాము అనుకుంటే, రూపాయికి అమ్ముకునేటప్పుడు మనం నలభై శాతం అమ్ముకుంటున్నాం కాబట్టి రూపాయికి ఎంత డబ్బులు ఇవ్వాలి అనే క్యాలిక్యులేషను గతంలో ఒకటి తొమ్మిది రెండు వేల ఎనిమిది వరకు ఒక రూపాయి మనం పెన్షన్ అమ్ముకుంటే తొమ్మిది రూపాయల ఎనభై ఒక్క పైసలు ఇచ్చేవాళ్ళు. రెండు తొమ్మిది రెండు వేల ఎనిమిది నుంచి రూపాయికి మనం అమ్ముకుంటే ఇచ్చే డబ్బులని ఎనిమిది రూపాయల పంతొమ్మిది పైసలకి తగ్గించారు. ఇక్కడ రెండు డౌట్లు వస్తాయి. తగ్గించడం ఎందుకు జరిగింది? పన్నెండేళ్లకి మనం అమ్ముకుంటే ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత ఎందుకు రియంబర్స్ చేస్తున్నాడు? ప్రభుత్వం ఏం చెప్పింది ఈ అంశంలో? ఇవి రెండు ప్రధానమైన అంశాలు. తొమ్మిది రూపాయల ఎనభై ఒక్క పైసల నుంచి ఎనిమిది రూపాయల పంతొమ్మిది పైసలకి ఎందుకు తగ్గించాడు ఒక ప్రశ్న. పన్నెండేళ్లకే డబ్బులు ఇచ్చి పదైదేళ్ల తర్వాత ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత ఎందుకు పునరుద్ధరిస్తున్నాడు? ప్రభుత్వం ఏం చెబుతోంది అని అంటే, ఈ ఎనిమిది రూపాయల పంతొమ్మిది పైసలు కానీ తొమ్మిది రూపాయల ఎనభై ఒక్క పైసలు కానీ నేనేమి డిసైడ్ చేయలేదు. వేతన సవరణ సంఘాలు ఏదైతే రికమెండేషన్స్ ఇచ్చినాయో ఆ రికమెండేషన్స్ని నేను ఫాలో అయ్యాను తప్ప ఇందులో నా ఇన్వాల్వ్మెంట్ ఏమీ లేదు అని ప్రభుత్వం చెబుతుంది. రెండో అంశం ఏం చెబుతుంది, పన్నెండేళ్లకే ఎందుకు ఇస్తున్నారు సార్ అని అంటే మేము లెక్క ఎనిమిది పర్సెంట్ చక్రవడ్డీ కడుతున్నాం అంటే నీకు నాలుగు వేలు నేను అమ్మాను పెన్షను, నాలుగు వేలు ఇంటూ ఎనిమిది పాయింట్ ఒకటి తొమ్మిది ఇంటూ పన్నెండేళ్లు లెక్కేసుకుని మీకు ఎంత అమౌంట్ వస్తుందో లెక్కేసి ఆ అమౌంట్ మళ్ళీ పదిహేనేళ్లకి నీకు పునరుద్ధరించే టయానికి ఎంత వడ్డీ వస్తుంది అనేది ఎనిమిది శాతం వడ్డీ చక్రవడ్డీ మూడు నెలలకు ఒకసారి తిరిగి వడ్డీ కట్టే చక్రవడ్డీలు కట్టి వేస్తున్నాం. లెక్కేసుకుంటే అది పన్నెండు శాతం వడ్డీ అవుతుంది. కాబట్టి అట్ ఎ టైం నీకు ముందే డబ్బులు నేను ఇస్తున్నాను కాబట్టి కాబట్టి ఆ డబ్బు పన్నెండు శాతం వడ్డీ ఇచ్చినట్లయింది నీకు, ఆ డబ్బు లెక్కేసుకుని పదిహేను ఏళ్ళకి ఇస్తున్నాం నీకు అని ప్రభుత్వం లెక్క చెప్పింది. అయితే రిటైర్డ్ ఐపీఎస్ అసోసియేషను రెండు వేల పదహైదులో ఢిల్లీ హైకోర్టులో ఒక కేసు వేసింది. కేసు నెంబర్ పన్నెండు ఇరవై రెండు ఆబ్లిక్ టూ థౌజండ్ ఫిఫ్టీన్. వీళ్ళు ఇందులో ఢిల్లీ హైకోర్టు ఏం చెప్పింది అని అంటే, ఈ కేసులో నేను ఇన్వాల్వ్ కాను, మీరు ప్రభుత్వం తేల్చుకోండి ఈ కేసుని, ఎంత ఇవ్వాలి ఎంత ఇవ్వకూడదు అనే విషయం మీరు తేల్చుకోండి, ఇది నాకు సంబంధం లేదు అని చెప్పింది. ఈ రిటైర్డ్ ఐపీఎస్ఎల్ సంఘం ఏమని వాదించింది కేసులో అంటే, మీరు రూపాయికి ఎంత డబ్బులు ఇవ్వాలి, నేను రూపాయి అమ్ముకుంటే పెన్షనర్గా నాకు ఎంత డబ్బులు ఇవ్వాలి అనేది మీరు ఎట్లా క్యాలిక్యులేట్ చేశారు అంటే, అంటే వేతన సవరణ సంఘం ఎలా క్యాలిక్యులేట్ చేసింది అంటే, Insurance Regulatory Authority of India ఉంది, ఇన్సూరెన్స్ రిస్క్ ప్రీమియంని డిసైడ్ చేస్తారు, దానికోసం మోర్టాలిటీ టేబుల్ ఒకటి రిలీజ్ చేస్తారు. అంటే సపోజ్ ఒక యాభై మందో వంద మంది కలిపి ఒక ఎల్ఐసి స్కీము గ్రూప్ ఇన్సూరెన్స్ కట్టుకుంటున్నారు అనుకోండి, ఒక్కొక్కరి ఏజ్ ఎంత ఉంది, ఆ గ్రూపులో ఉన్న యావరేజ్ ఏజ్ ఎంత, వీళ్ళకి ఎంత ప్రీమియం కట్టించుకుంటే మనకు సరిపోతుంది. యంగ్స్టర్స్ ఎక్కువ ఉన్నారు, ప్రీమియం తక్కువ ఉంటుంది, ఎందుకంటే డెత్ రేట్ తక్కువ ఉంటుంది అనే అవకాశం. ముసలోళ్ళు ఎక్కువ ఉన్నారు, వీళ్ళు ఎప్పుడైనా చనిపోవద్దు, కట్టే ప్రీమియం ఎక్కువ పెడతారు. ఇటువంటి మోర్టాలిటీ టేబుల్ పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఆరు కాలానికి ఎల్ఐసి వాళ్ళు డిసైడ్ చేసుకున్న మోర్టాలిటీ టేబుల్. దీని వాల్యూ ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల నాలుగు వరకు అమలులో ఉంది. ఒకటి ఒకటి రెండు వేల ఐదు తర్వాత ఎల్ఐసి మోర్టాలిటీ టేబుల్ని మార్చింది. ఎల్ఐసి ఇట్లా అప్పుడప్పుడు కొంత కాల పరిమితి తర్వాత మోర్టాలిటీ టేబుల్ని మార్చడం అలవాటు. వీళ్ళు పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఆరు కాలానికి డిసైడ్ అయిన టేబుల్లో వీళ్ళు ఇది ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల నాలుగుకి అయిపోయింది, దాన్ని ఎనిమిది పాయింట్ ఒకటి తొమ్మిది నాలుగు అని డిసైడ్ చేశారు అరవై ఏళ్ళు వచ్చిన వాడికి. అది ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల నాలుగున ఎక్స్పైర్ అయిపోయింది. కొత్త టేబుల్ ఒకటి ఒకటి రెండు వేల ఐదున వచ్చింది. ఈ టేబుల్ని ఆరో వేతన సవరణ సంఘం తీసుకుని సిఫారసు చేస్తే దాన్ని కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది. నిజానికి ఆరో వేతన సంఘం సిఫార్సులు ఒకటి ఒకటి రెండు వేల ఆరు నుంచి అమలులోకి వచ్చినాయి. అప్పటికి ఎల్ఐసి అనౌన్స్ చేసిన కొత్త టేబుల్లో అరవై ఏళ్ళు వచ్చిన వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు పదకొండు రూపాయల నలభై నాలుగు పైసలు. ఒక రూపాయికి తొమ్మిది పాయింట్ ఎనిమిది ఒకటి గతంలో ఉంటే మీరు యాక్చువల్గా దాన్ని ఎనిమిది పాయింట్ ఒకటి తొమ్మిది నాలుగుకి తగ్గించారు. కానీ ఎల్ఐసి వాడు అనౌన్స్ చేసిన కొత్త టేబుల్ ప్రకారం ఎల్ఐసి వాళ్ళు సారీ ఎల్ఐసి వాళ్ళు అనౌన్స్ చేసిన కొత్త టేబుల్ ప్రకారం ఒకటి ఒకటి రెండు వేల ఐదు నుంచి అమలులోకి వచ్చిన దాంట్లో పదకొండు రూపాయల నలభై నాలుగు పైసలు ఉంది. కాబట్టి ఇది మీరు మోసం చేయటం ఉద్యోగస్తులని. ఇంకొక విషయం కూడా ఐపీ రిటైర్డ్ ఐపీఎస్ల సంఘం వాదించింది. ఏంటంటే ఒకటి ఒకటి రెండు వేల ఆరులో ఏదైతే ఆరో వేతన సవరణ సంఘం సిఫార్సులు అమలైనయో ఆ టేబుల్ నాటికి సీనియర్ సిటిజన్స్కి మీరు ఫిక్స్డ్ డిపాజిట్ వేస్తే తొమ్మిది పాయింట్ రెండు శాతం వడ్డీ ఇచ్చేవాళ్ళు. అది ఒకటి ఒకటి రెండు వేల ఇరవై రెండు నాటికి ఏడు పాయింట్ నాలుగు శాతానికి తగ్గిపోయింది. అట్లాగే కిసాన్ వికాస పత్రాల్లో ఇటువంటి వాటిల్లో డిపాజిట్లు వేసుకుంటే ఒకటి ఒకటి రెండు వేల ఆరులో పదకొండు పాయింట్ మూడు శాతం ఉండేది. కానీ ఒకటి ఒకటి ఇరవై రెండు నాటికి అది ఆరు పాయింట్ ఎనిమిది శాతానికి తగ్గిపోయింది. ఈ రకంగా మీరు డిపాజిట్ల మీద ఇచ్చే వడ్డీ శాతం ముప్పై మూడు శాతం తగ్గిపోతే మీరు పాత వడ్డీ రేట్లు ఎప్పుడో పాతవి తీసుకుని ఆ వడ్డీ రేట్ల మీద నేను చక్రవడ్డీ కట్టాను అని అంటే ఎట్లా?
రిజర్వ్ రిజర్వ్ బ్యాంక్ ప్రకటించే రెపో రేటు కానీ, రిజర్వ్ బ్యాంక్ ప్రకటించే వడ్డీ రేట్లు కానీ ఎప్పటికప్పుడు ఎలా మారుతున్నాయో ఆ మారిన వడ్డీ రేట్లకు అనుకూలంగా కదా మీరు ఇది లింక్ చేసి ఇవ్వాల్సింది. అలా కాకుండా ఎప్పుడో రెండు వేల ఆరులో డిసైడ్ చేశారు. రెండు వేల ఆరు నాటికి ఎల్ఐసి వాళ్ళది కొత్త టేబుల్ ఆల్రెడీ అమల్లో ఉంది. అది ఇవ్వకుండా ఎక్స్పైర్ అయిపోయిన పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఆరు నాటి రేట్లు ఇచ్చారు. ఇదెక్కడా అని చెప్పి రిటైర్డ్ ఐపీఎస్ల సంఘం వాదించింది. మరో విషయం ఏం చేశారు అని అంటే, రాష్ట్ర ప్రభుత్వాలు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఆయా పే కమిషన్లు వేసుకుని వాళ్ళ వాళ్ళ ద్వారా రికమెండ్ చేసుకుంటున్నారు. ఇదే కమ్యుటేషన్ టేబుల్ మీద రాజస్థాన్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు జైపూర్ హైకోర్టులో కేసు నడుస్తోంది. గుజరాత్ ప్రభుత్వం తిరిగి పునరుద్ధరించే కమ్యుటేషన్ వాల్యూ పదమూడేళ్లకే అని ఇటీవలనే ఎప్పుడు పన్నెండు పది రెండు వేల ఇరవై రెండులో ఉత్తర్వు ఇచ్చింది. మధ్యప్రదేశ్, ఒరి ఒరిస్సా, కేరళ ఈ మూడు రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నేళ్లకి అమ్ముతున్నారో, ఎన్నేళ్లకైతే డబ్బులు ఇస్తున్నారో అన్నేళ్ల తర్వాతనే పునరుద్ధరించేలా ఉత్తర్వులు ఇచ్చినాయి. కాబట్టి అనేక రాష్ట్ర ప్రభుత్వాలు ఈ అంశాలని అమలు చేస్తున్నప్పుడు మీరు ఇలా చేయటం కరెక్ట్ కాదు కదా అనేది ఈ అంశం. అయితే ఇక్కడ ఒక కీలకమైన అంశం మనం ప్రస్తావించుకోవాలి. నిజానికి మారిన రేట్ల ప్రకారం లెక్క కట్టుకుంటే ఇది పన్నెండేళ్లకి కాకుండా పది సంవత్సరాల ఎనిమిది నెలలకే తిరిగి వస్తుంది ఇప్పుడు మారిన రేట్ల ప్రకారము. కాబట్టి పది సంవత్సరాల ఎనిమిది నెలలకే మాకు అమ్మిన కమ్యుటేషన్ ఆఫ్ పెన్షన్ డబ్బులు తిరిగి ఇవ్వాలి అని చెప్పి రైల్వే ఉద్యోగుల యూనియన్ వాళ్ళ రైల్వే శాఖ మంత్రికి, ఇతర ఉన్నతాధికారులకి పునరుద్ధరణ పది సంవత్సరాల ఎనిమిది నెలలకే జరగాలి అని వాళ్ళు ఉత్తరం రాశారు. అయితే నేషనల్ జేసీఎం జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, డిఫెన్స్ ఉద్యోగులు, ఇటువంటి వాళ్ళందరూ ఉండే నేషనల్ జేసీఎం ఏదైతే ఉందో ఆ జేసీఎం ఈ అంశాన్ని పెన్షన్ అండ్ పెన్షన్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి నేషనల్ కౌన్సిల్లో ఐటమ్ లాగా కూడా ఇచ్చింది. ఎప్పుడు? ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై రెండు, ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై రెండున, మూడు పది రెండు వేల ఇరవై మూడున మూడు సార్లు దాదాపు నేషనల్ కౌన్సిల్లో ఐటమ్ ఇవ్వటానికి వీళ్ళు ప్రయత్నిస్తే డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ ఏం చేసిందంటే, జేసీఎంలో ఈ రకమైన ఐటమ్ వచ్చింది, మీరు దీన్ని పరిశీలించండి అని Department of Pension and Pension Welfare శాఖకి రిఫర్ చేశారు.
Department of Pension and Pension Welfare వీళ్ళ వాదనలో ఉద్యోగ సంఘాలు ఏవైతే పది సంవత్సరాల ఎనిమిది నెలలకు తిరిగి ఇవ్వాలని కోరుతున్నారు, లేదా పన్నెండు సంవత్సరాలకి తిరిగి ఇవ్వాలి, మనం పన్నెండు సంవత్సరాలకి డబ్బులు ఇచ్చాం కాబట్టి అని అడుగుతున్నారో దాంట్లో నిజం ఉంది, మనం పన్నెండేళ్లకే పునరుద్ధరించాల్సిన అవసరం ఉంది అని చెప్పి పిఎండిపిడబ్ల్యూ రికమెండ్ చేసింది. అయితే ఆర్థిక శాఖ అంటే డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ ఏం చెప్పింది అంటే, ఇదేం మనం చేసింది కాదు, పే కమిషన్లు రికమెండ్ చేసినవి, పే కమిషన్లలో మనం వాళ్ళు ఏం రికమెండ్ చేస్తే అదే రికమెండేషన్ మనం ఇచ్చాము, అంతే తప్ప మన సొంత తెలివితేటలు ఏం లేవు కదా ఇందులో. కాబట్టి ఈ అంశాన్ని ఎనిమిదో వేతన సవరణ సంఘం టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో యాడ్ చేద్దాం అని చెప్పి ఆర్థిక శాఖ చెప్పింది. అయితే ఇక్కడ ఇంకొక అంశం మనం ప్రస్తావించుకోవాలి. ఏంటంటే ఐదో వేతన సవరణ సంఘం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఏదైతే వేసిందో ఆ ఐదవ వేతన సవరణ సంఘం సిఫారసులు పన్నెండేళ్లకే తిరిగి ఇవ్వాలి, పన్నెండేళ్లకే డబ్బులు ఇస్తున్నాం కదా అని రికమెండ్ చేస్తే ఐదో వేతన సవరణ సంఘం కేంద్ర ప్రభుత్వం ఆ రికమెండేషన్ని తిరస్కరించింది. చివరగా ఇటీవల నరేంద్ర మోడీ గారు యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ ప్రకటిస్తూ జేసీఎం వాళ్లతో జరిపిన మీటింగ్లో కూడా కేంద్ర ఆర్థిక శాఖ కార్యదర్శి పాల్గొన్నారు. ఆయన ఒక కామెంట్ చేశారు ఆ మీటింగ్లో, నరేంద్ర మోడీ గారు వెళ్ళిపోయిన తర్వాత, మేమేదో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి కమ్యుటేషన్ ఆఫ్ పెన్షన్ విషయంలో పన్నెండేళ్లకి మీ దగ్గర పన్నెండేళ్లకే డబ్బులు ఇచ్చి పదహైదు సంవత్సరాలకి వరకు లేదని మేమేదో ఆ ఉద్యోగ సంఘాలను అన్నింటినీ పెన్షనర్ల దగ్గర డబ్బులు దోచుకుంటున్నామన్న ఒక ఫీలింగ్ క్రియేట్ చేస్తున్నారు. ఇదేం ఫీలింగు? అది కరెక్టా? మేము దోచుకుంటాం అట్లా ఉద్యోగులని, ఇది మంచిది కాదు అని ఆ విషయం మీద ఉద్యోగ సంఘాలని వాళ్ళు చేసేది కరెక్ట్ కాదు అన్న విషయంగా ఆయన ప్రస్తావించి, ఇది కరెక్ట్ కాదు మీరు చేసేది, మేమెందుకు దోచుకుంటాం, అసలు మేము డబ్బులు ఇచ్చే పనే ఉంది, ఇట్లా తిట్లు తినే పనే ఉంది. ఆయన అన్నమాట, డబ్బులు ఇచ్చే పనే ఉంది, మీ మీతో తిట్లు తినే పనే ఉంది, కమ్యూటేషన్ ఎందుకు ఇవ్వాలి అసలు, మేము ఇచ్చి తిట్లు తింటున్నాం కదా అని అన్నారు. ఇవి నిజానిజాలు. అంతే తప్ప ఒక వీడియో ఏదో నాకు కూడా పంపించారు ఎవరో మిత్రులు, two four nine zero eight two double two supreme court ఈ కేసులలో తీర్పు చెప్పేసింది కాబట్టి అందరూ పండగ చేసుకోండి అని. ఆ నెంబర్లు పంజాబ్ అండ్ హర్యానా రాష్ట్ర ప్రభుత్వం మీద ఆర్ఎస్ జిందాల్ అని ఆయన వేసిన కేసు నెంబర్లు, అవి సుప్రీంకోర్టుకి ఏం సంబంధం లేదు. సుప్రీంకోర్టులో ఆ నెంబర్లతో కేసు జడ్జిమెంట్ ఇచ్చారు అని చెబుతున్న వీడియో ఫేక్ అని గుర్తించాలి అని కోరుతున్నా. ధన్యవాదాలు.